నీలి మేఘాలలోసరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood box office.
నువ్వొచ్చి కౌశికిని కూడా ఏడిపిస్తా ఉండవు. ఒక్కదానివే ఏడుస్తూ కూర్చున్నావా? పిచ్చి పిల్ల, ఏడిస్తే పోయినోళ్ళు తిరిగి వస్తారా చెప్పు. పదమ్మి పోదాము.
Hotel bill.
ఇది ఔటర్ రింగ్ రోడ్ సైడ్ ఉన్న హోటల్ కదా దాత్రి?
అవును.
దాత్రి, కిరణ్ కాల్ చేస్తున్నాడు.
ఇది ఫోటో తీసుకో. పద. చెప్పు రమ్య, ఏమైనా లీడ్ దొరికిందా?
మీరు చెప్పినట్టే నిషిక మొబైల్ చుట్టూ ఉన్న అన్ని మొబైల్స్ ని చెక్ చేస్తే నిషికాకి 10 మీటర్స్ కంటే తక్కువ రేడియన్స్ లో ఉన్న ఒక మొబైల్ నుంచి సిగ్నల్స్ ఉన్నాయి మ్యామ్. అది పాస్పోర్ట్ ఆఫీస్ నుంచి.
తను నా వైఫ్, తన ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. మీ నెంబర్ చెప్తారా? నేను మీకు ఫోన్ చేసి ఎక్కడ రావాలో చెప్తాను.
పాస్పోర్ట్ ఆఫీస్ నుండి ట్రావెల్ అయ్యి అనుపమ ఫ్యామిలీ రెస్టారెంట్ దగ్గర 2 మినిట్స్ ఆగింది మేడం. మళ్ళీ స్టార్ట్ అయ్యి అక్కడ నుండి 10 మినిట్స్ ట్రావెల్ చేసి తర్వాత ఒక ఏరియాలో కాల్ కట్ అయింది మేడం. ఆ ఏరియాలో రోడ్స్ కూడా లేవు, ఏదో రిమోట్ ఏరియాలో ఉంది మేడం.
పర్ఫెక్ట్. ఆ ఏరియాలో రోడ్స్ సరిగా లేవు కాబట్టి నిషిక చెప్పులకి మట్టంటుకుంది. అయితే పక్కా యువరాజ్ ఆ లొకేషన్ లోనే ఉన్నాడు. రమ్య, ఆ లొకేషన్ నాకు పంపు. ఈవినింగ్ మనం అక్కడికి వెళ్తున్నాం.
ఓకే మేడం, జై హింద్.
ఈ రోజే యువరాజ్ నాటకానికి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం కేదార్.
అమ్మి, అబ్బోడు ఎట్టా ఉండాడు? వేళ్ళకి తింటా ఉండాడా లేదా?
ఆయన బాగానే ఉన్నారు అత్తయ్య, ఇప్పుడు సేఫ్ గా ఉన్నారు. 2 రోజుల్లో ఇద్దరి పాస్పోర్ట్లు రెడీ అయిపోతాయంట. వెంటనే దుబాయ్కి వెళ్ళిపోతామని చెప్పారు.
మంచి పని. ఒక్కసారి మీరు కంట్రీ దాటేస్తే ఇంకెవ్వరూ మిమ్మల్ని ఏమీ చేయలేరు.
రాజులాగా ఇంట్లో కూర్చుని ఆస్తిని అనుభవించాల్సిన వాడు ఇట్టా భయంతో బిక్కు బిక్కుమంటూ దేశాలు పట్టుకుని తిరిగే పరిస్థితి వచ్చిండాది.
అత్తయ్య ఊరుకోండి, ఇలా కూర్చోండి.
నా కొడుకుని ఈ స్థితికి తీసుకొచ్చిన జేడి అస్సలు బాగుపడదు. నా కొడుకు కేసు నెత్తిన పడి జీవితాంతం కోర్టు కేసులని తిరుగుతా ఉంటది.
ఊరుకోండి అత్తయ్య.
నా కళ్ళ ముందుండాల్సిన కొడుకు కోడలు కంటికి కనిపించినంత దూరం వెళ్ళిపోతా ఉండారు. అంతా నా కర్మ.
వదిన ఎందుకంత బాధపడుతున్నారు? అయినా వాళ్ళేం జీవితాంతం అక్కడ ఉండిపోరు కదా. ఈ కేసు అంతా సద్దుమణిగి ఆ జేడి ఉద్యోగం పోయి జైలు పాలయ్యాక, సూరి కేసు కొట్టేశాక యువరాజు నిషిక మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేస్తా.
వస్తే ఆ కౌశికి రానిస్తుందా? మోసం చేశారు, మాయ చేశారు అని అలా తింటుంది. పైగా అప్పటికే jagadhatriని కేదార్ని నెత్తిన పెట్టుకుంటుంది.
లేదత్తయ్య, యువరాజ్ ప్రాణాలతో ఉన్నాడని తెలిస్తే ఖచ్చితంగా సంతోషంలో ఏమీ అడగకపోవచ్చు.
మన కోటకి వాడిని రాజును చేస్తామంటే చూస్తూ ఊరుకుంటామా ఏంటి? యువరాజు దేశం దాటేదాకానే మనం ఇలా మౌనంగా ఉండేది వదినా. ఆ తర్వాత కేదార్ని వదిలేది లేదు, కౌశికిని వదిలేది లేదు. అందర్నీ ఇంట్లో నుంచి బయటికి పంపించేయడమే.
అయితే నువ్వు యువరాజు అప్పటిదాకా భద్రంగా దుబాయ్లోనే ఉండండి. మీకేం కావాలన్నా ఈ నుంచి నేను మీ చిన్న మామయ్య చూసుకుంటాము.
చూసుకోవడం అంటే గుర్తొచ్చింది, యువరాజ్ ఈ రోజు రాత్రి ఇంటికొస్తానని చెప్పాడు.
ఏంటి, నా బిడ్డ ఇంటికొస్తా అన్నాడా? అయితే అబ్బోడికి ఇష్టమైనవన్నీ నేను వండేస్తాను. నా బిడ్డ కడుపు నిండా తిని ఎన్ని రోజులు అయ్యుండాదో ఏంటో.
అత్తయ్య, మీరు ఇలా ఏర్పాట్లు ఆర్భాటాలు చేస్తే ఖచ్చితంగా డౌట్ వచ్చేస్తుంది. ఏం వద్దు, ఆయనకి అర్జెంట్ గా ₹1 కోటి కావాలంట. అది అరేంజ్ చేసి పెడితే వచ్చి తీసుకెళ్తానని చెప్పాడు.
ఇప్పటికిప్పుడు అంత డబ్బు అంటే ఎలా? నా అకౌంట్లో కూడా అంత లేదు.
వదిన అడిగితే
కోటి ఎందుకని కోటి ప్రశ్నలు వేస్తుంది.
ఏదో ఒకటి చెప్పి ఆ కౌశికి దగ్గర నుంచి తీసుకుందాము. పదండి, పద అడుగుదాం.
అడిగి కాదంటే మనకి వేరే ఆప్షన్ లేకుండా పోతుంది. అందుకే ఈ రోజు రాత్రికి కౌశిక్ దగ్గరున్న డబ్బులో ₹1 కోటి కొట్టేద్దాం.
సూపర్ ఐడియా మావయ్య. అడిగితే ఎలాగో ఇవ్వరు. పదండి వెళ్దాం.
ఆటో అతని సిగ్నల్స్ ఇక్కడ దాకే వచ్చాయి. ఇక్కడే ఫైనల్ గా సిగ్నల్ కట్టయింది.
ఆ మూడిళ్లలోనే ఏదో ఒక ఇంట్లో ఉండే అవకాశం ఉంది.
ఆ రెండిళ్లలో మనుషులున్నారు. ఈ ఇంట్లో ఎవరూ లేనట్టు లాక్ చేసింది. కానీ లోపల మాత్రం లైట్స్ ఆన్ లోనే ఉన్నాయి. నా గెస్ కరెక్ట్ అయితే యువరాజ్ ఈ ఇంట్లో. లోపల ఎంత మంది ఉన్నారో, ఏ వెపన్స్ ఉన్నాయో తెలియదు. సో చాలా కేర్ఫుల్ గా ఉండండి. రమ్య, నువ్వు బ్యాక్ సైడ్ నుంచి రా. కిరణ్, నువ్వు ఫ్రంట్ సైడ్ నుంచి డోర్ కొట్టి డైవర్ట్ చేయి. కేదార్, మనం రైట్ సైడ్ నుండి గోడ దూకి విండోస్ నుంచి లోపలికి వెళ్దాం. Let's go.
Okay ma'am.
Bye నిన్ను కలవమన్నారు. ఇక్కడ చెప్తానన్నారు బాయ్.
అలాగే కలుద్దాం అని చెప్పు.
అలాగే బాయ్, ఉంటాను.
ఉంటాను బాయ్.
బుర్కా.
నా ఫ్రెండ్ ఇవాళ దుబాయ్ వెళ్తుంది. తనకి గిఫ్ట్ ఇవ్వడానికి ఆర్డర్ చేశాను.
రేయ్, ఎవర్రా మీరు? ఏం చేస్తున్నారు ఇక్కడ?
జేడి యువరాజ్.
రే రే ఆగ్రా.
తప్పించుకున్నాడు జేడి.
ఎలాగైనా యువరాజ్ ని అరెస్ట్ చేయాలి. ఆ బాడీ యువరాజ్ ది కాదని ప్రూవ్ చేయాలి. పదండి.
కీర్తిని చూస్తుంటే ఇప్పుడప్పుడే పడుకునేలా లేదు కదా మావయ్య.
వాళ్ళిద్దరూ పడుకుంటేనే కదా మన పని అయ్యేది.
మనం ఏం చేసినా jagadhatri ఇంట్లోకి రాకముందే చేయాలి. అది కాని వచ్చేస్తే మనల్ని ఒక్క రూపాయి కూడా ముట్టుకునివ్వదు.
అవును మరిది, ఆ అమ్మి అసాధ్యురాలు. ఆ అమ్మితో మాట్లాడటము కష్టమే, పోట్లాడటము కష్టమే. ఆ అమ్మి లేనప్పుడు మన పని చేసుకోవటమే ఉత్తమము.
సరే, నేను వెళ్ళి కరెంట్ ఆఫ్ చేస్తాను. ఆ లోపు మీరు వెళ్ళి బ్యాగ్ తీసుకుని వచ్చేయండి. కాసేపటికి వేడిగా ఉందని కౌశికి కీర్తి బయటికి వెళ్తారు. వాళ్ళు తిరిగొచ్చేలోపు మనం డబ్బులు తీసుకుని వచ్చేద్దాం.
కరెంటు పోతే వెంటనే జనరేటర్ వచ్చేస్తుంది కదా మరిది.
అది కూడా పని చేయకుండా చేస్తాను వదినా.
సరే మావయ్య, పదండి.
ఓకేనా మరిది?
ఏంటి జనరేటర్ ఇంకా ఆన్ చేయలేదు? పిన్ని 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 పిన్ని.
అదే వెళ్ళండి.
ఏందమ్మి?
కరెంటు పోయి చాలాసేపు అవుతుంది, ఇంకా ఎందుకు జనరేటర్ ఆన్ చేయలేదు?
జనరేటర్ పాడైంది కదమ్మి. మీ బాబాయ్ కూడా చెప్పుండాను రిపేర్ చేయించమని.
సరే, రేపు నేను రిపేర్ చేయిస్తాను.
అబ్బబ్బబ్బా, ఏం వేడిగా ఉండదమ్మి చూస్తుంటే. కరెంటు కూడా ఇప్పుడప్పుడే వచ్చేలా లేదు. అమ్మిని తోలుకొని కాస్త బయటికి పోరాదు, కాసేపు చల్లగా ఉంటది.
సరే. కీర్తి.
అబ్బబ్బబ్బా.
అత్తయ్య, మీరు డోర్ దగ్గరే ఉండి వదినొస్తే చెప్పండి.
సరే, మీరు బిరిన పని కానివ్వండి, వెళ్ళండి.
నా బంగారు తల్లి.
బేగ కాని అమ్మి.
మావయ్య, కీస్.
Cutie cutie cutie. ఫోన్లో వీడియోస్ చూస్తావా? డాన్స్ చేస్తావా? ఓకే, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ఫోన్ తీసుకొస్తా. కూర్చో.
అమ్మి, ఎట్టయినా దొంగతనం చేస్తా ఉండం కదా, ఇంకొక కోటి కూడా తీసుకుంటే మీరక్కడికి వెళ్ళాక ఏ ఇబ్బంది లేకుండా హాయిగా ఉంటారు కదా.
సరే సరే, మేము తీస్తాం, కానీ ముందు మీరు వెళ్ళి వదినొస్తుందేమో చూడండి.
అలా కానీ కౌశికి కంటపడితే ఇంకేమైనా ఉందా? వెళ్ళుదినా.
అమ్మో, కౌశికి వచ్చేస్తా ఉంటది, త్వరగా.
అమ్మయ్యా.
అమ్మో, కౌశికి చూసుంటే.
అమ్మయ్యా.
రండి రండి.
రామే వెంకన్న స్వామి, నువ్వే మమ్మల్ని బతికించినావయ్యా.
వదిన గారిని చూసుంటే మనల్ని ఆ దేవుడు కూడా కాపాడేవాడు కాదు.
పదండి, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
ఇదేంటి దాత్రి, ఇల్లంతా చీకటిగా ఉంది?
వదినా,
మరిది కరెంట్ పోయినాంజీ. రామే.
వదినా, కరెంట్ లేదా?
ఇందాకే పోయింది jagadhatri, జనరేటర్ కూడా పనిచేయడం లేదంట, అందుకే బయట కూర్చున్నా.
ఓ,
కరెంట్ వస్తుంది పదమ్మి.
నా వల్ల కావట్లేదు అత్తయ్య.
కరెంట్ వచ్చేసినట్టుంది, మీరు వెళ్ళండి, కాసేపు కీర్తిని ఆడించుకుని మళ్ళీ వస్తాను.
సరే వదినా.
నువ్వు డాన్స్ చేస్తావా?
మళ్ళీ ఎవరైనా చూస్తారు. కరెంట్ వచ్చింది.
ఇంత డబ్బు ఎక్కడిది నిషి? ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
ఏం చెప్పట్లేదేంటి నిషి, ఈ టైంలో ఇంత క్యాష్ ఎక్కడిది?
మీకు చెప్పాల్సిన అవసరం మాకేం లేదు.
కారణం లేదంటావేంటి నిషి? కారణం లేకుండా ఇంత క్యాష్ ఇంట్లో ఉండడం ఎంత ప్రమాదమో తెలుసా? పోనీ ఈ క్యాష్ గురించి వదినకు తెలుసా?
నిషి, తీగలాగితే డొంక కదులుతుందమ్మి, ఏదోటి చెప్పి మేనేజ్ చేయి.
అమ్మిచ్చి పంపించింది అయితే ఏంటి?
పిన్నిచ్చి పంపించిందా? అంత డబ్బు నీకెందుకిచ్చి పంపించింది?
ఏమని నాకేం తెలుసు? ఆయన నువ్వేంటే నేనేదో తప్పు చేసినట్టు నన్ను అలా అడుగుతున్నావు?
అదే కదమ్మి, నేను ఇందాక నుంచి చూస్తున్నాను. ఏంది మా దగ్గర ఇంత డబ్బు ఉండకూడదా? ఉంటే నేరమా?
నేను అలా అనలేదు అత్తయ్య. పిన్నెందుకు ఇంత డబ్బు నిషికిచ్చి పంపించింది అని అడుగుతున్నాను అంతే.
మా అమ్మకు కాల్ చేస్తా, ఎందుకో నువ్వే అడుగు.
వాళ్ళకేంటమ్మా ప్రూవ్ చేసేది? అంత అవసరం ఏం లేదు.
పర్లేదులే మావయ్య, ఏదో నేరం చేసిన వాళ్ళలా క్వశ్చన్స్ వేస్తుంది కదా.
నిషి.
నిషి
అమ్మా, నువ్వు నాకు ఇందాక ₹1 కోటి ఇచ్చి పంపించావు కదా.
నేను కోటి పంపించడం ఏంటి?
వినిపించకపోవడం ఏంటమ్మా? ఇందాక నువ్వు నాకు ₹1 కోటి క్యాష్ ఇచ్చి పంపించావు కదా.
ఇలా అడుగుతుందంటే ఖచ్చితంగా పంపించానని చెప్పమనే. పంపించాను.
ఎందుకు పంపించావో కారణమేంటో ఈ jagadhatriకి చెప్పు. మాట్లాడవే.
నీలి మేఘాలలోసరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood box office.